ప్రభు మిమ్మల్ని దీవించాలని అంటే దాన్ని ఉచ్చరిస్తే జరగదు. ప్రభు దీవెన మాకు కలుగును గాక అని ఉచ్చరిస్తే జరగదు. దేవుని మాటను వింటే జరుగుతుంది. ఏంటది? దేవుని మాటను వింటే జరుగుతుంది. వినటంలో జాగ్రత్త పడితే జరుగుతుంది, పలకడంలో అది జరగదు. స్తోత్రం చెప్పండి. మనం మనలో ఒక ఆలోచన ఉంటుంది, జాగ్రత్తగా వినండి. ఏంటి ఆలోచన అంటే, ప్రార్థన అయిపోయింది కదా, ప్రార్థన అయిపోయిన వెంటనే పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించుకుని వెళ్ళిపోతే సరిపోద్ది. ప్రార్థన అయిపోయిన వెంటనే పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించుకుని వెళ్ళిపోతే సరిపోద్ది, దేవుడు ఏ ఆశీర్వదిస్తాడనే ఆలోచన ఉంటుంది. సమూయేలు గ్రంథంలో తీయొద్దు చూడండి, హన్నా కనపడింది మనకి. హన్నా ప్రార్థన చేసుకున్న తర్వాత, బాగా రోధించి ప్రార్థన చేసిన తర్వాత ఎవరు చేశారు ప్రార్థన? ఏలీ ప్రార్థన చేశాడు. చిన్న మాట పలికాడు అంతే, ప్రభువా ఈమె ప్రార్థన మీరు ఆలకించండి, ఈమెకున్న లోటు ఏదైతే ఉందో దాని పట్ల నీ కార్యం చేయండి అని చెప్పి చిన్న ప్రార్థన చేశాడు. ఇప్పుడు ఆమె చేసిన ప్రార్థన, దైవజనుడు చేసిన ప్రార్థన ఆమెకు కార్యం చేసింది. దేవుడు ఏం చేశాడు? కార్యం చేశాడు. అంటే దీని అర్థం ఏంటంటే, ఇప్పుడు ప్రార్థనలు చేయించుకోవడం మంచిదే, కానీ ప్రార్థనలు చేయించుకునే వ్యక్తులు వాక్యానుసారమైన ప్రవర్తన కలిగి ఉండటం వలనే దానివల్ల ఫలితం ఏర్పడుతుంది, దానివల్ల దేవుని కార్యం జరుగుతుంది. మనం మన జీవితంలో ప్రార్థన లేకుండా, మన జీవితంలో దేవుడు అంటే భయభక్తులు లేకుండా, మనం పూర్తిగా లోకానుసారమైన వ్యక్తులుగా జీవించి లోకంతో కలిసిపోయి వారితో చట్టాపట్టాలు వేసుకుని తిరిగేసి వారికి కలిగి ఉన్న వ్యసనాలన్నీ మనం కూడా కలిగి ఉండి ఆదివారం వచ్చి ప్రార్థన చేయించుకుని వెళ్ళిపోవటం అనేది ఏమాత్రము ఏమాత్రము మంచిది కాదు. అది మంచిది కాదు. అలా దేవుడు ఒప్పుకోడు. దేవుడికి చాలా నియమాలు ఉన్నాయి, క్రమాలు ఉన్నాయి. ఆయన చాలా నిబంధనలు మన పట్ల చేశాడు చేశాడు. కాబట్టి దేవుని మాట ధిక్కరిస్తే, దేవుడు మనం మనం మాట్లాడుకున్నాం కదా, నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తాను, నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరిస్తాను.